శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రియవ్రతుడు బ్రహ్మగారి ఉపదేశము మేరకు రాజ్యాన్ని చేపట్టాడండి. విశ్వకర్మ అను ప్రజాపతి పుత్రికయగు బర్హిష్మతిని ప్రియవ్రతుడు వివాహమాడెను. ఆమె వలన పది మంది పుత్రులను వడసెను. వారందరూ శీలమునందు, ప్రవర్తనమునందు, గుణములయందు, రూపమునందు, శౌర్యమునందు, విశాల హృదయమునందు తండ్రితో సమానులు. పది మంది కుమారులు కలిగారటండి. చక్కగా తండ్రితో సమానమైనటువంటి వాళ్ళట. వారి పేర్లు ఆగ్నీధ్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతసుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి. పది మంది అండి. ఈ పది మంది కొడుకులు కాక ఊర్జస్వతి అను ఒక పుత్రిక పుట్టెను. కుమ కుమార్తె కూడా కలిగిందండి. ఆమె పేరేంటి? ఊర్జస్వతి. పది మంది పుత్రులలో కవి, మహావీరుడు, సవనుడు అనువారు ముగ్గురును చిన్నవారై కూడా ఊర్ధ్వరేతస్కులై బ్రహ్మ విద్యయందు పారంగతులై పరమశాంత స్వభావులై జీవించిరి. పరమహంసయోగము అను యోగ మార్గమును ఆశ్రయించిరి. సర్వజీవులకు నివాసమై భయపడు వారికి శరణ్యమైన అంతర్యామి యొక్క పాదపద్మములను స్మరించుచు భక్తి యోగానుభవమున జీవించిరి. అంతఃకరణములు మిక్కిలి పరిశుద్ధములు కాగా ఈశ్వరుని యందే భేదము లేక నిలిచిపోయిరి. చక్కగా ఈశ్వరుని యందే భేదము లేక నిలిచిపోయారట ఈ ముగ్గురు. అంటే ఏంటి ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు? విశ్వకర్మ అనగా ఉచ్ఛ్వాస నిశ్వాసాదులను ప్రవర్తింపచేయు ప్రాణస్పందన యొక్క ప్రజ్ఞ. విశ్వకర్మ అంటే ఏంటండి? మనం గాలి పీలుస్తుంటాం, వదులు వదులుతుంటాం కదా, ఉచ్ఛ్వాస నిశ్వాసములు అంటున్నాం. వీటిల్ని ప్రవర్తింపచేసేటువంటిది ప్రాణస్పందన. ఆ ప్రాణస్పందన యొక్క ప్రజ్ఞ అదిగో అది విశ్వకర్మ అంటే. విశ్వకర్మ అనగా ప్రాణమే కదా అని శతపథ బ్రాహ్మణము చెప్పుచున్నది. అతడు ప్రజాపతులలో ఒకడు, అనగా కాల విభాగము సృష్టి చేయు దేవతలలో ఒకడు. మొట్టమొదట పరమపురుషుడైన అంతర్యామియే ప్రజాపతి అయి సంవత్సర స్వరూపమును ధరించుచున్నాడు. ఈయన ప్రజాపతులలో ఒకడండి ఈ విశ్వకర్మ.
అతని నుండి అయనములు, మాసములు, సంవత్సర రూపమును ధరిస్తున్నాడన్నారుగా కనుక ఆ సంవత్సర రూపము నుండి అయనములు, మాసములు, పక్షములు మున్నగు ప్రజాపతులు పుట్టుచున్నారు. అందు ప్రాణస్పందనము ఉచ్ఛ్వాస నిశ్వాసముల ప్రవర్తనము రూపమున ప్రజాపతి అయినవాడు. అతని పుత్రిక బర్హిష్మతి. కనుక అలాంటి అతని ఆ విశ్వకర్మ అంటే, విశ్వకర్మ అంటే కనుక ప్రాణమే అనుకున్నాంగా, అవును, ఆయన పుత్రిక బర్హిష్మతి. బర్హిస్సులనగా దర్భలు లేక సూర్యకిరణములు. దేహమున ఉచ్ఛ్వాస నిశ్వాసముల రూపమున కలుగునట్టి వెచ్చదనముగు వెచ్చదనమును అగ్నియే బర్హిష్మతి. ఆమెకు ప్రియవ్రతునకు ఆమెకు ప్రియవ్రతునకు పది మంది కొడుకులు పుట్టిరి. వీరు వేదమున వర్ణింపబడిన పది మంది ప్రాణాగ్నిహోత్రములు. వేదమునందు ప్రాణాగ్నిహోత్రములు పది వర్ణించబడ్డాయండి. ఆ పదే వీళ్ళు అనగా ఇంద్రియ వ్యాపారములను కదిలించునట్టి చైతన్య స్వరూపములు. ఇంద్రియ ప్రజ్ఞలకు Prachethasulu ను, ఇంద్రియ శక్తులకు బర్హిష్మతి పుత్రులను సంకేతములు. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ అండి. మన సబ్జెక్టుగా నేర్చుకుంటున్నప్పుడు ఈ పాయింట్ జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంద్రియ ప్రజ్ఞలకేమో Prachethasulu అని చెప్తున్నారు, ఇంద్రియ శక్తులకు బర్హిష్మతి పుత్రులను సంకేతములు అంటున్నారు. ఊర్జస్వతి అనగా దేహము కర్మలయందు నిర్వహింపబడుటకు కావలసిన సత్తువ. శరీరంతో పనులు చేయాలి కదా, పనులు చేయాలంటే సత్తువ కావాలి. ఆ సత్తువ ఎవరు? ఊర్జస్వతి. అంటే వీళ్ళిద్దరికి పది మంది కుమారులు కాకుండా ఒక కూతురు ఉందన్నంగా ఆవిడే ఊర్జస్వతి. ఈమె ఆహారము నుండి సారము పిండి దేహమందలి దేవతలను శక్తులను పోషించుచున్నది. ప్రియవ్రతుని పుత్రులు పది మందియు శీలగుణ రూపములయందు తండ్రితో సమానులే. అనగా దేహదారియగు నరునకే గాని వీరికి వేరుగా రూపము లేదని తెలియవలెను. పది మంది పుత్రులలో అగ్నిధ్రుడు అనగా అగ్ని ధరించినవాడు లేక వాక్కు, ఇద్మజిహ్వుడు అనగా సమిధలను జిహ్వయందు దహించువాడు లేక రుచి. ఇవన్నీ మన దేహానికి సంబంధించిన కథలండి. మొత్తం మన శరీరానికి సంబంధించిన కథలే. పది మంది కొడుకులు ఎవరేంటి చెప్తున్నారు మాస్టారు. ఇకపోతే యజ్ఞబాహు అనగా యజ్ఞమునందు హోమము చేయుటకై మాత్రమే తన చేతులను ఉపయోగించువాడు లేక చేతులుగా పనిచేయు శక్తి.
మహావీరుడు అందరినీ జయించువాడు లేక మానసిక శక్తి. హిరణ్యరేతసుడు అనగా శుక్రమును ఆహారము నుండి తయారు చేయువాడు. ఘృతపృష్ఠుడు అనగా వీపునకు నేయి పులిముకొనినవాడు లేక భౌతిక దేహమునందు క్రొవ్వు అనబడు ధాతువు. సవనుడు అనగా స్తోత్రయజ్ఞము చేయువాడు లేక కంఠమందలి స్వరపేటికల యంత్రము. ఇతడు యజ్ఞమున మూడు వేళల యందు మూడు సవనములు కేకపెట్టునని వేదములు వర్ణించును. అనగా మూడు స్థాయులుగా వెలువడు కంఠనాదము, మేధాతిథి అనగా తెలివితేటలు. ఇతడు ఎప్పటికప్పుడు పని ఉన్నప్పుడు వెలువడి తర్వాత మాయమగుచుండును. కనుక అతిథిగా వచ్చు అగ్ని అని వేదములయందు వర్ణింపబడెను. వీతిహోత్రుడు అనగా అంటే ఒక్కొక్క Kumarudu ఎట్లా మనలో పనిచేస్తూ ఉన్నాడు. వీతిహోత్రుడు అనగా ఆహారమును పచనము చేయు అగ్ని అయిన ఆకలి. ఇతనినే గృహపతి లేక గార్హపత్యాగ్ని అని కూడా అందురు. కవి అనగా శుక్రధాతువునందు దిగివచ్చినట్టి జీవుడు. ఇతనినే శుక్రుడని కూడా అందురు. దేహధారి దేహమును విడుచుట అను ఆపద నుండి ఇతడు రక్షించుటకై పుత్రుడై పుట్టెను. ఇట్లు దేహదారులయందు ప్రవర్తించు సృష్టి ధర్మమునే మృత సంజీవిని విద్య అందురు. దేహదారులయందు ప్రవర్తించేటువంటి సృష్టి ధర్మముందే, ఏంటండి అది? దేహదారి దేహమును విడుచుట అను ఆపద నుండి రక్షించేటువంటి పుత్రుడై రక్షిస్తాడు కదా, అది. దీన్ని మృత సంజీవిని విద్య అంటారు. దీని ప్రభావమున శుక్రుడు కచుని బ్రతికింపగా కచుడు శుక్రుని బ్రతికించెను. అనగా తండ్రి పుత్రునికి దేహము కల్పింపగా పుత్రుడు తండ్రికి మరి ఒక దేహము కల్పించుచున్నాడని అర్థము. తండ్రి తండ్రి నుండే కదండి Kumarudu వచ్చేది. అంటే తండ్రి పుత్రునికి దేహం కల్పిస్తూ ఉన్నాడు. అంటే పుత్రుడు తండ్రికి మరి ఒక దేహాన్ని కల్పించుచున్నాడని అర్థము. ఈ పది మంది పది మంది చెప్పారు కదండి మనకి. ఈ పది మందిలో కవి, మహావీరుడు, సవనుడు అను ముగ్గురును ఊర్ధ్వరేతస్కులని చెప్పబడిరి. వీళ్ళ ముగ్గురు చక్కగా బ్రహ్మమునందు నిలిచారు అని కూడా చెప్పుకున్నాం కదండి మనం. అంటే వీరి వలన బ్రహ్మచర్యాశ్రమము పాటింపబడి గృహస్థాశ్రమమునకు పూర్వరంగము ఏర్పడుచున్నది. వీరు పరమహంస యోగమును ఆశ్రయించిరని చెప్పబడినది. అనగా పరమహంసయోగమును ఆశ్రయించారు వీళ్ళని చెప్పుకున్నాం మనం. అంటే ఏంటి? శ్వాసకై దేహమును, ప్రణవోచ్చారణకై కంఠధ్వనిని, ఇంద్రియ నియమనమునకై మనస్సును కలిపి ప్రాణాయామమున ముడిపెట్టి సమాధి స్థితిని సాధించి భక్తియోగముతో సమన్వయించు విద్యగా వీరు మానవుని యందు ప్రసన్నులగుచున్నారు. వీరి వలన వాసుదేవోపాసనము సంభవమై జీవుడు ఈశ్వరుని యందు ఆత్మత్వము పొందుచున్నాడు. ఆ ప్రియవ్రతుడు మరి ఒక భార్య యందు, ఈయనకి మరి ఒక భార్య ఉందటండి ప్రియవ్రతుడికి. కనుక ఆవిడకి ఎట్లా ఉన్నారు సంతతి చూద్దాం. ఆ ప్రియవ్రతుడు మరి ఒక భార్య యందు ఉత్తముడు, తామసుడు, రైవతుడు అను మనువులను పుట్టించెను. వారు మూడు మన్వంతరములకు అధిపతులైరి. మొదట పుట్టిన పుత్రులు అవ్యయమైన స్థితిని పొందిరి. ఈ ప్రియవ్రతుడు శత్రువులను తన బాహుబలముచే జయించి బర్హిష్మతి అందు ప్రీతి కలిగి యవ్వన విహారముల యందు మనస్సు కలిగి వర్తించెను. వివేకము లేక మరచినవాడు ఎట్లు సుఖించునో ఇతడును అట్లే సుఖపడెను. అంటే మొదట పుట్టిన కొడుకులు నరుల దేహ వ్యూహముల యందు శాశ్వతముగా స్థానములు పొందుచున్నారు కనుక అవ్యయమైన పదవిని పొందిరని చెప్పబడినది. మొదట పుట్టిన కొడుకులు మనం పది మంది చెప్పుకున్నాంగా. ఇక మనువులు ముగ్గురును అంటే రెండో సంబంధం. ఆ రెండో సంబంధంకి ముగ్గురు మనువులు అన్న అని అన్నారు కదండి, ముగ్గురు కొడుకులు అన్నాంగా. ఇక మనువులు ముగ్గురును వ్యక్తుల దేహములకు కాక నరజాతుల లక్షణములకును సహస్రాబ్దముల తరబడి నరుల మనస్తత్వములకును అధిపతులు. ఒక్కొక్క మనువు కాలమున ఒక్కొక్క విధమైన మానసిక లక్షణములు ధర్మములు నరుని యందు వర్తించును. వివేకము మరచిన వాని వలనే ప్రియవ్రతుడు సుఖించెను అనగా జీవుడు దేహధారి అయి వివేకము మరచి సుఖించుచుండగా దేహమందలి మనువులు, మనుపుత్రులు, దేవతలు, ఋషులు కూడా జీవులతో కలసి ఇంద్రియాది సుఖములు అనుభవించుచునే ఉన్నారు. కానీ వారు వివేకమును కోల్పోవుట లేదు. నరుని వివేకమే ప్రియవ్రతునకు చిహ్నము. నరుడు కూడా వివేకమును ఆశ్రయించినచో సుఖములు అనుభవించినను తన్ను తాను మరువడు. అదండి అర్థం. ఈ ప్రియవ్రతుడు పదునొకండు ఉర్బుదముల సంవత్సరములు రాజ్య పరిపాలన చేసెను. ఒకనాడు మేరు ప్రదక్షిణము చేయుచున్న సూర్యునకు మరి యొక్క దిక్కుగా ఉన్న అంధకారమును పోగొట్టుటకు పూనుకొనెను. భగవంతుని నిరంతరము ధ్యానించుట వలన కలిగిన ప్రభావము కలవాడై సూర్యరథముతో సమానమైన వేగము కలిగి తేజోవంతమైన రథమును కూర్చుకొనెను. దానిపై ఎక్కి ఈ రాత్రులనెల్లా పగళ్లుగా చేసెదనని ఏడు దినములు తిరిగెను.
రెండవ సూర్యుని వలె రథము తోలెను. అంటే భూమికి ఒకవైపు రాత్రి ఒకవైపు పగలు కదండి, కనుక రెండో వైపు చీకటెందుకు, రెండో వైపు కూడా పగలు చేస్తా అని తిరిగట్టండి. ఆ రథచక్రపు జాడలు సప్త సముద్రములయ్యను, వాని మధ్య గల భూమి సందులు సప్తద్వీపములయ్యను. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఆయన రథం వేసుకొని తిరగటం ఏంటి, దానివల్ల సప్త సముద్రాలు సప్తద్వీపాలు ఏర్పడటం ఏంటి అంటే, అర్బుదము అనగా నూరు కోట్ల సంవత్సరములు, వంద కోట్ల సంవత్సరాల్ని అర్బుదములు అంటారటండి. అర్బుదము అంటారట. అర్బుదము is equal to వంద కోట్ల సంవత్సరాలు. పదునకొండు అర్బుదములనగా పది Indriyamulu మనస్సు కలిగిన యంత్రముతో నరజన్మగా కోట్ల సంవత్సరములు వర్తించుట. అదండి అర్థం. మనం పదునొకండు అర్బుదముల సంవత్సరములు రాజ్య పరిపాలన చేశాడంటే వెంటనే మన వాళ్ళు అంటారు, అందుకనే మీ పురాణాలు నమ్మం, పద పదకొండు ఇంటూ నూరు కోట్లు అన్ని సంవత్సరాలు ఈయన రాజ్య పరిపాలన చేయటం ఏంటి, అంత అంతకాలం ఎవరైనా ఉంటారా, మేము నమ్మం, అందువల్లే మీ పురాణాలు అంటారు. కానీ లోపల అర్థము తెలుసుకోవాలయ్యా, అది అర్థవాదములు అంటారు వీటిల్ని. లోపల దాగి ఉన్న అర్థం తెలుసుకోవాలి. మాస్టారు మనకి చూపించింది అదే, రహస్యాన్ని ప్రకాశితం చేశారు. కనుక అర్బుదమనగా నూరు కోట్ల సంవత్సరములు, పదకొండు అర్బుదములు అనగా ఏంటి అర్థము? పది ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, Manassu, ఈ ఐదు ప్లస్ ఐదు ప్లస్ ఒకటి అది is equal to పదకొండు. అది కలిగిన యంత్రము అంటే మనమే, అది కలిగిన యంత్రము అంటే మానవ దేహము, అది కలిగిన యంత్రముతో నరజన్మగా కోట్ల సంవత్సరములు వర్తించుట. అది కొన్ని కోట్ల సంవత్సరాలు అట్లా మానవులు వర్తిస్తూ ఉన్నారు. ఒకనాడు మేరు ప్రదక్షిణము చేయు సూర్యునిగా మనము సూచనగా ఆ గమనము ఒకనాడని గ్రహించి లెక్కించెను. ఒకరోజు లెక్కించటండి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటయే కాక తన చుట్టూ తాను తిరుగుచున్నదని నరుడు గ్రహించి సూర్యవరప్రసాదమున జ్యోతిర్విద్యను దర్శించనని అర్థము. సూర్యుని వైపు తిరిగి ఉన్న భాగము కాక అవ్వలి భాగమున రాత్రికాలమై ఉండును. అందు అంధకారమును పోగొట్టుటకు పూనికొనెను అనగా భూపరిభ్రమణము వలన రాత్రులు పగళ్ళు అన్ని తావుల వారికి ఏర్పడుచునే ఉన్నవని అర్థము. ఆ రెండో సగంలో ఆ రాత్రిని పోగొట్టడానికి పూనుకున్నాడు అంటే అర్థం ఏంటంటే భూపరిభ్రమణము వలన రాత్రులు పగళ్ళు అన్ని తావుల వారికి ఏర్పడుచునే ఉన్నవి అని గ్రహించెను. అన్ని కా ఈ భూమి తిరగటం వలన ఏమైతోంది? అందరికీ కూడా రాత్రులు పగళ్ళు ఏర్పడుతున్నాయి. అప్పుడు రాత్రి వైపున ఉన్నవారికి రేపు మరలా సూర్యోదయమగునని శాస్త్రమును దర్శించి సూర్యోదయాస్తమయములు జీవి మెలకువకును నిద్రకును కారణములని గ్రహించెను. అట్లే జననముకును మరణమునకును కూడా కారణములని గ్రహించెను. తాను వేరుగా సూర్యుని రథము వంటి రథమునే ఏర్పరచుకొని అదే వేగముతో రథమెక్కి తిరిగెననగా, ఏం చెప్పారండి మనకి? సూర్యుడు రథాల లాంటిది అనే రథాన్ని ఏర్పరచుకున్నాడు, అదే వేగంతో రథమెక్కి తిరిగాడు అని చెప్పారు మనకి. అంటే అర్థం ఏంటి? భూమి సూర్యుని చుట్టూను తిరుగుచున్న గమనమే కాక తన చుట్టూ తాను తిరుగుచున్న గమనము వేరుగా కలదని గుర్తించెను. అదండి. మరియు భూమి తన చుట్టూను తాను తిరుగుచున్న గమనము వలనే దానితో సమానమైన సూర్యగతి కనిపించుచున్నదనియు, భూమి తూర్పు వైపునకు తిరుగుచుండగా అదే వేగమున సూర్యుడు పశ్చిమం వైపునకు తిరుగుచున్నట్లు కనిపించునని కూడా గ్రహించెను. జాగ్రఫీ సబ్జెక్ట్ నేర్చుకున్నాడండి, మొట్టమొదట వాళ్ళు కదా వీళ్ళందరూ, అందువల్ల అది నేర్చుకున్నాడు. ఏడహోరాత్రులు తిరిగి చూచెననగా ఏడు దినములు ఒక వారమగునని, రెండు వారములు ఒక పక్షమగునని, రెండు పక్షములు ఒక మాసమగునని మున్నగు కాలమానముతో కూడిన జ్యోతిర్దర్శనము చేసెను. దీనితో ఏడు మన్వంతరముల కాలము ఏడు రోజుల వంటిదని, పదునాలుగు మన్వంతరముల కాలము ఒక సృష్టి పగలగునని మున్నగు లెక్కలను గ్రహించెను. ఇట్టి బ్రహ్మ పగటిలో సగమైన ఏడు మనువుల కాలమున భూమి చుట్టూను ఏడు పొడలు ఏర్పడి భూగోళం ఏర్పడుచున్నదని దర్శించెను. ఈ పొరల ప్రభావముననే భూమిపైన ధ్రువ విభాగములు ఏర్పడునని గ్రహించెను. ఉత్తర ధ్రువము నుండి దక్షిణ ధ్రువము వరకు గల భూగోళమునందు ఏడు విభాగములు ఉన్నవని గమనించెను. అవి నరదేహమందలి వెన్నెముకలో షట్చక్రములు సహస్రారము వంటివి. అందు సహస్రారము ఉత్తర ధ్రువమునకును మూలాధారము దక్షిణ ధ్రువమునకును సంకేతములు. భూమి యందు ఏర్పడిన ఏడు ద్వీపములలో ఏడు విధములైన వాతావరణములు, వృక్ష జంతు విభాగములు, నదీ పర్వత విభాగములు వేర్వేరు లక్షణములతో ఉండునట్లు ఏర్పాటు చేసెను. దానిని బట్టియే నరదేహమున శిరస్సు నుండి మూలాధారము వరకు గల భాగములలో వేర్వేరు ప్రజ్ఞలు, శక్తులు, జ్ఞానప్రాణాదుల ప్రవృత్తుల విభాగము చెంది ఉన్నవని గ్రహించెను. దాన్ని బట్టే నరదేహం ఉన్నది అని గ్రహించాడండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున సప్తద్వీపములు అంటే భూమిపైన ఇవన్నీ ఏర్పడటము అనేటువంటిది చెప్పుకుంటున్నామండి మనం. సప్తద్వీపములు అనే అంశము రేపటి రోజున మనము చెప్పుకుంటాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.